జై భారత్ ఆధ్వర్యంలో నవంబర్ 8, 9న జరగనున్న మతోన్మాదానికి వ్యతిరేకంగా జై హో జాతీయ సమ్మేళనం ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ భవన్లో ఎల్బీ నగర్ హైదరాబాద్ లో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దేశ సమైక్యతను కోరుకునే ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే అని, దేశంలో ఈ రోజు మతాల మధ్య కొంతమంది మతోన్మాదులు చిచ్చు పెడుతున్నారన్నారు. దేశంలో మతాల మధ్య కొంతమంది మతోన్మాదులు చిచ్చు పెడుతున్నారు. సాధారణ ప్రజలు ఈ ఉచ్చులో చిక్కుకొని ఒకరిని ఒకరు ద్వేషించుకుంటున్నారు. దేశ సమైక్యత కోసం, స్వాతంత్రం కోసం ప్రాణాల్ని త్యాగం చేసిన రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్, గాంధీజీ, గఫర్ ఖాన్, స్వామి వివేకానంద గార్ల స్ఫూర్తితో జై భారత్ ఈ సమైక్యత కార్యక్రమమైన జయహో మూడవ జాతీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కరపత్ర ఆవిష్కరణలో పాల్గొన్న ప్రతినిధులు కోరారు. ఈ కార్యక్రమంలో జై భారత్ ప్రతినిధులు కాదిజ్ఞానిసి శ్రీనివాస్, కాదిజ్ఞాసి రాజమణి, కదిజ్ఞాసి రవీంద్రనాథ్, ఎంఏ రజాక్, నాగలక్ష్మి మాతాజీ, శివగురు భవానీ, తోట వెంకట్రావు, కోరాడ నాగు, బి రాము, పెద్దపూడి వెంకట్రావు, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు కాపవరపు ధర్మరాజు, ఆర్ పిచ్చయ్య, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కోశాధికారి, ఇంకా పలువురు పాల్గొన్నారు.
ఐక్యత ముఖ్యంగా అంటే మిగతా క్యాస్ట్లు కూడా ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ముస్లిమ్స్ హిందూస్ గురించి జయహో అనే కార్యక్రమాన్ని ఈ నెల 8, 9వ తారీఖున చేస్తున్నాం. కాబట్టి దీంట్లో ముస్లిమ్స్, హిందూస్, మానవత్వం ఉన్న ప్రతి మనిషి దీంట్లో పాల్గొనాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరికీ రిక్వెస్ట్ చేస్తూ నమస్కారాలు పెడుతూ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇది గనక ఇట్లా గనక ముస్లిమ్స్ హిందూస్ ఎవరికి వాళ్ళు సపరేట్ అయితే హిందూ దేశానికి కూడా ఇది పెద్ద ఇబ్బందికరమైన విషయం. కాబట్టి అందరూ ఆలోచించి దయచేసి అందరూ ఈ దీంట్లో పాల్గొని ఇట్లాంటి ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ కూడా దీంట్లో కలుపుకోవాలి. అందరూ యూనిటీగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
జై భారత్. శ్రీ మాత్రే నమః. నేను అమ్మవారి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురా నగర్ విజయవాడ నుండి వచ్చాను. నాగలక్ష్మి మాతగా నేను 42 సంవత్సరాల నుంచి ఇదే ఏకగ్రీవంగా అన్ని మతాల వాళ్ళకి సేవ చేస్తూ ఈ 42 సంవత్సరాల నుంచి సేవ చేశాను. ఇప్పుడు ఈ 42వ సంవత్సరంలో ఈ జై భారత్ కార్యక్రమం అనగా జై హో మూడవ జాతీయ సమ్మేళనం, ఈ సమ్మేళనంలో హైదరాబాదులో జరగనున్న ఈ సమ్మేళనానికి అందరూ కలిసికట్టుగా వచ్చి ప్రతి ఒక్కరూ అన్ని మతాల వాళ్ళు, హిందూ ముస్లిమే కాదు, ప్రతి మతాల వాళ్ళు కలిసికట్టుగా వచ్చి మన భారత జాతిని సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఈ జైహో మూడవ జాతీయ సమ్మేళనం పూర్తిగా దీన్ని అందరు సభ్యులు నిర్విఘ్నంగా చేయాలని, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ప్రతి ఒక్క మనిషిలో ఈ ఆధ్యాత్మికమే కాదు, మానవత్వంతో కూడిన సమ్మేళనం కావాలని, మంచికి ముందుగా అడుగు వేసి మంచి అనే దానికి ముందు పదం కావాలని కోరుకుంటున్నాను. జై హో, జై భారత్.
వర్ధిల్లాలి సామరస్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మానవత్వం పరిడివిల్లాలి, మానవత్వం పరిడివిల్లాలి.
మానవత్వం మానవత్వం.
జై హో జై హో
జై హో జై హో హిందూ ముస్లిం ఏక్ హో, సబ్ హిందుస్తానీ ఏక్ హో, హిందూ ముస్లిం ఏక్ హో, సబ్ హిందుస్తానీ ఏక్ హో, హిందూ ముస్లిం ఏక్ హో.
జై హో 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 హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మత సామరస్యం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మత సామరస్యం, హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై హో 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 జై హో
హిందూ ముస్లిం ఏక్ హో, సబ్ హిందుస్తానీ ఏక్ హో, హిందూ ముస్లిం ఏక్ హో, సబ్ హిందుస్తానీ ఏక్ హో.
హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్ని మతాలలో ఉన్న మతోన్మాదం అన్ని మతాలలో ఉన్న మతోన్మాదం అన్ని మతాలలో ఉన్న మతోన్మాదం జై హో జై హో జై హో జై హో
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. సబ్ హిందుస్తానీ ఏక్ హో, సబ్ హిందుస్తానీ ఏక్ హో, ఏక్ హో, సబ్ హిందుస్తానీ ఏక్ హో, హిందూ ముస్లిం ఏక్ హో, సబ్ హిందుస్తానీ ఏక్ హో.
జై హో జై హో జై హో జై హో జై హో జై హో అందరికీ నమస్కారం అండి. నా పేరు పాము రవీంద్రనాథ్, జై భారత్ మూవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిని. జై భారత్ మూవ్మెంట్ హైదరాబాద్లోని ఎల్బీ నగర్ దగ్గర ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్లో నవంబర్ 8, 9 జాతీయ సమ్మేళనం జరుపుతుంది. దానిలో భాగంగా మన విజయవాడ ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మన భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. దానిలో ప్రధానంగా ఈ మత సామరస్యం కోసం మతోన్మాదాన్ని తగ్గించుకొని అందరూ సామరస్యంతో జీవించడం కోసం జై భారత్ ప్రచారం చేస్తూ అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. 2000 సంవత్సరాల నుంచి కూడా మన జై భారత్ ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉంది. జై భారత్ జాతీయ ఉద్యమాన్ని కొనసాగిస్తూ స్వతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే అన్ని జాతుల్ని, మతాల్ని, కులాల్ని, సంస్కృతుల్ని, సాంప్రదాయాల్ని కలిపి స్వతంత్ర పోరాటం ఏ విధంగా చేశారో అదేవిధంగా మన భారతదేశంలో ఉన్న అనేక సమస్యలపైన జయభారత్ పనిచేస్తుంది. ఆ సమస్యల్లో భాగంగానే ఈ మతోన్మాదాన్ని, మత సామరస్యాన్ని, మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తూ మత సామరస్యాన్ని మనం ప్రోత్సహిస్తూ అందరూ మత సామరస్యంతో జీవించి అన్ని మతాల్లో ఉన్న మతోన్మాదాన్ని తగ్గించుకుంటూ అందరూ సోదరభావంతో జీవించాలని మన నవంబరు 8, 9 తారీఖులు ఎల్బీ నగర్ దగ్గర మన ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి 16 రాష్ట్రాల నుంచి సభ్యులు అక్కడికి వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి మన దేశ సమైక్యతను చాటాలని కోరుతూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో జననాట్య మండలి పిచ్చయ్య గారు ఉన్నారు. ఆంధ్ర ప్రజానాట్య మండలి పిచ్చయ్య గారు ఉన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోశాధికారి. అలాగే కాపవరపు ధర్మరాజు గారు ఉన్నారు. ఆయన ప్రజాస్వామ్య ఐక్యవేదిక, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు. అదేవిధంగా నాగలక్ష్మి మాతాజీ గారు ఉన్నారు. అలాగే కదిజ్ఞాసి రజాక్ గారు ఉన్నారు, ఎంఏ రజాక్ గారు ఉన్నారు. అలాగే మన శ్రీనివాస్ గారు, కదిజ్ఞాసి శ్రీనివాస్ గారు ఉన్నారు, రాజమణి గారు ఉన్నారు. తర్వాత స్వామీజీ, మీ పేరు స్వామీజీ? వెంకటరమణ స్వామీజీ ఉన్నారు. అలాగే శివ స్వామీజీ ఉన్నారు. తర్వాత మన స్వామి పేరు నాగు స్వామీజీ ఉన్నారు. అలాగే రాము గారు. మన విజయవాడలో ఉన్న మన సభ్యులందరూ కూడా హిందూ ముస్లిం ఐక్యత కోసం కొంతమంది అడుగుతూ ఉన్నారు, హిందూ ముస్లిం ఐక్యతే చెప్తున్నారు, మిగతా మతాల గురించి మాట్లాడట్లేదని. మన చరిత్రలో చూసుకున్నట్లయితే భారతదేశంలో హిందూ ముస్లింల మధ్య ఈ ఐక్యత లోపించినప్పుడు ఘర్షణలు జరిగినాయి. అది చాలా భయంకరమైన ఉన్మాదంలో జరిగినవి. కాబట్టే మనం ముఖ్యంగా హిందూ ముస్లిం ఐక్యతను చాటుతున్నాము. అదేవిధంగా భారతదేశంలో ఉన్న మనకి అర కిలోమీటర్కి, కిలోమీటర్కి మనిషికి ఒక సాంప్రదాయం, కిలోమీటర్కి ఒక సంస్కృతి సాంప్రదాయం మనం ప్రయాణం చేస్తూ ఉంటే అందరం కలిసి జీవిస్తూ ఉంటాం, సమైక్యంగా జీవిస్తూ ఉంటాం, సామరస్యతో జీవిస్తూ ఉంటాం. మన భారతదేశానికి గొప్ప విలువలు తెచ్చిపెట్టింది కూడా ఈ మత సామరస్యత, ఐక్యభావం, బహుళత్వంలో ఏకత్వాన్ని కలిగించే విషయాలు ఇవన్నీ. కాబట్టి మన దేశ సౌభాగ్యం కోసం అందరూ కలిసిమెలిసి జీవించాలనే ఉద్దేశంతో జయభారతి మహత్తర కార్యక్రమాన్ని తలపెట్టింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్థులయ్యి దేశ సమైక్యతను చాటి దేశ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. జై భారత్, జై భారత్.